దొరలు వచ్చి దొరకి దోచలేరు, దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకుపోరు. బాత్రు ధనము వచ్చి పంచుకోరు.
విశ్వవర్ధనంబు.
నందు విశ్వవర్ధనంబు విద్యాధరంబురా.
ఉమ్,
లలిత సుగుణ జాల తెలుగు బాల. ఉమ్. ఈ నుంచా మీనదకు ఎవ్వరు చెప్పినా వివిన వినినంతనే వేగపడక వివరింతదగున్.
ఉమ్, ఉమ్,
ఇదా కని కళ్ళను నిజము తెలిసిన
ఉమ్.
వివి అన్నాం కన్ యహ కళ్ళు మనుజుడు నీతిపరుడు మహిళో సుమతి. గంగి గోవు పాలు గరిటెనైన చాలు. కర కడు క- గంగి గోవ పాలు గరటి అయిన చాలు. కడవ అయిన ఏమి కరుము పాలు. బత్తి కలుగు కుడ్డ పట్టడైన చాలు.
ఉమ్, ఆ,
ఇది విశ్వ విశ్వదాభిరామ
ఉమ్.
వి- విరుణవేమ.